ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ తొమ్మిది మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి విజయోత్సవాలు, సంబరం మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. వాటిని స్నేహితులతో పంచుకుంటే మరింత సంతోషం. దీర్ఘకాలిక పెట్టుబడుల్ని తప్పించుకొని ఆత్మీయుడితో కొత్త సమయం గడపండి. మీ శ్రీమతి చేసే పనుల్లో జోక్యానికి ముందుగా ఆమె అనుమతి తీసుకుంటే ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమలో మీ కలలు నిజాలు అద్భుతంగా కలుస్తాయి. కొత్త వ్యాపార భాగస్వామ్యాల విషయంలో ప్రతి అంశాన్ని పూర్తిగా తెలుసుకొని ముందడుగు వేయండి. మీ ఆలోచనలు ఫలప్రదంగా ఉంటాయి. చేపట్టిన పనులు ఆశించిన దానికంటే మంచివే ఫలితాలు ఇస్తాయి. భార్యాభర్తల మధ్య ఈరోజు ఎంతో అందంగా ఉంటుంది కాబట్టి ఆమెతో కలిసి ఒక ప్రత్యేక సాయంత్రం ప్లాన్ చేయండి. ఎరుపు వస్త్రంలో రెండు పిడికిళ్ల కాయధాన్యాలు పేదలకి దానం చేయడం కుటుంబ ఆనందాన్ని పెంచుతుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.